అధ్యక్ష, సుదీర్ఘంగా హరీష్ రావు గారు మాట్లాడినటువంటి అంశాలన్నీ కూడా సభలో ఏ అంశంపై అయితే మనం షార్ట్ డిస్కషన్ పెట్టుకున్నామో అది కాకుండా అన్ని మాట్లాడారు. ఈరోజు షార్ట్ డిస్కషన్ మనకి అధ్యక్ష, report of honourable Mister Justice Pinaki Chandra Ghosh, former judge, Supreme Court of India, former chairman Lokpal of India, Commission of Inquiry on construction of barrages at Medigadda, Annaram and Sundilla of Kaleshwaram project.
పదే పదే రిక్వెస్ట్ చేసిన, పదే పదే రిక్వెస్ట్ చేసిన,
అధ్యక్ష, ఎందుకు అసలు మనం ఈరోజు దీని మీద, ఈ రిపోర్ట్ మీద ఇంతగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది రాష్ట్రంలోని ఒకసారి ఆలోచన చేస్తే అధ్యక్ష, ఈ దేశంలో నీళ్ల కోసం పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి అధ్యక్ష. ఆ పోరాటాల్లో తెలంగాణ రాష్ట్రం కూడా పెద్ద ఎత్తున నీళ్ల కోసమే పోరాటం చేసి ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం అధ్యక్ష.
చాలా టైం ఇచ్చిన,
దయచేసి అధ్యక్ష, వాళ్ళు కేవలం సభని రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగానే ఇటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడాల్సిందల్లా మాట్లాడారు. వాస్తవాలు ఈరోజు సభలో
సస్పెండ్ అయిపోతారు.
చర్చకు వస్తూ ఉంటే అల్లరి చేసి కార్యక్రమం జరగకుండా చూడాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సభ ముఖం చూడు, సీట్లలో కూర్చోండి ప్లీజ్.
యావత్ తెలంగాణ ప్రజానికం, సమాజం, భారతదేశం కూడా ఈరోజు 1,00,000 కోట్ల పైబడి కట్టినటువంటి కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రంలో కూలిపోతే దానిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ రిపోర్టు సంబంధించి ఏమిచ్చింది, ఏం చెప్పింది, ఈ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది, ప్రజల సొమ్ముకి ఏ రకంగా మనం జవాబుదారితనంగా ఉండాలని ఆలోచన చేస్తుందని తెలంగాణ సమాజం మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, ఈ సభ పైన చూస్తూ ఉన్నారు అధ్యక్ష.
నేను పదే పదే చెప్పిన, తర్వాత ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసిన.
ఈరోజు జరిగేటువంటి చర్చలో Kaleshwaram Project గురించి మనం మాట్లాడుకునే ముందు అధ్యక్ష, అదేదో ఆషామాషి వ్యవహారంలాగా వాళ్ళు మాట్లాడటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అది ఆషామాషి వ్యవహారం కాదు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సొమ్ము, ఈ రాష్ట్రం కొట్లాడి నీళ్ల కోసం తెచ్చుకున్న ప్రాజెక్టుల పైన కట్టాల్సినటువంటి ప్రాజెక్టులకు సంబంధించిన అంశానికి సంబంధించిన అంశం అది. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని ఈ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం మొదలుపెట్టినటువంటి ఆ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేసుకొని ఈ రాష్ట్రానికి నీళ్లు అందించి ఉండి ఉంటే ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు అతి తక్కువ డబ్బుతో, అంటే ఉదాహరణకు అధ్యక్ష, మీరు మనందరికీ తెలిసిన అంశమే, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు అధ్యక్ష 2007లో శాంక్షన్ చేస్తే 2009లో మొదలు పెడితే దాదాపు 16,40,000 ఎకరాలకి ఆయకట్టుకు నీళ్లు ఇచ్చేటట్టుగా 10 TMC నీళ్లతో ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలోని 7 జిల్లాలకి డ్రింకింగ్ వాటర్ అందించేటట్టుగా, హైదరాబాద్ జంట నగరాలకు సంబంధించి 30 TMCలు డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటట్టుగా, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పారిశ్రమల అన్నిటికి కూడా 16 TMCలు ఇండస్ట్రియల్ పర్పస్ కోసం నీళ్లు ఇచ్చేటట్టుగా డిజైన్ చేసి ఈ రాష్ట్రంలో అందించినటువంటి ప్రాజెక్టు కాస్ట్ కేవలం 38,500 కోట్ల రూపాయలు మాత్రమే అధ్యక్ష. కేవలం 38,500 కోట్ల రూపాయలు మాత్రమే అధ్యక్ష. ఇది కాకుండా వారు ఇంకోటి యాడ్ చేశారు, మిషన్ భగీరథ అని, దానికి ఒక 52,000 కోట్ల రూపాయలు, అంటే దాదాపు 42,000 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా ఉపయోగపడి కేవలం 38,500 కోట్ల రూపాయలతో పూర్తయ్యేటువంటి ప్రాజెక్టు సంబంధించి దాన్ని పెంచి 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 1,27,000 కోట్లకి పెంచి రాష్ట్రం పైన పడి దాదాపు 1,00,000 కోట్ల దోపిడీ గురై అది కడితే కూలిపోయిన ప్రాజెక్టు పైన ఈరోజు ఏం చేయాలని ఈరోజు సభలో మనం అందరం చర్చిస్తా ఉన్నాం అధ్యక్ష.
పదే పదే రిక్వెస్ట్ చేసిన, నేను రిక్వెస్ట్ చేసిన, మళ్ళా మీకు అవకాశం వస్తుంది, మళ్ళీ వస్తుంది అవకాశం, అవకాశం వస్తుంది అన్న.
అధ్యక్ష, ఈ సందర్భంగా నేను తప్పనిసరిగా సభకి, సమాజానికి కూడా, ఈ దేశానికి కూడా తెలియాలి అధ్యక్ష.
ప్లీజ్ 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 ప్లీజ్, పదే పదే రిక్వెస్ట్ చేసిన అన్న నేను, ప్లీజ్ అన్న.
ప్రాజెక్టులంటే ఆధునిక దేవాలయాల అధ్యక్ష, ఇది ఆషామాషి వ్యవహారం కాదు అధ్యక్ష. ఈ దేశంలో భాక్రా నంగల్ కట్టారు అధ్యక్ష. ఈ దేశంలో పాంగ్ బియాస్ నది పైన ఇండస్ బేసిన్లో కట్టారు 51 సంవత్సరాల క్రితం. భాక్రా నంగల్ 62 సంవత్సరాల క్రితం కట్టారు. రంజిత్ సాగర్ రవి రివర్ పైన అధ్యక్ష 24 సంవత్సరాల క్రితం కట్టారు. తెహ్రీ డ్యామ్ అధ్యక్ష భాగీరథి రివర్ పైన కట్టారు అధ్యక్ష. హిరాకుండ్ మహానంది ఒడిశా రాష్ట్రంలో 68 సంవత్సరాల క్రితం కట్టారు అధ్యక్ష.
Maithon Barkar Jharkhand రాష్ట్రంలో 68 సంవత్సరాల క్రితం కట్టారు అధ్యక్ష. చివరికి ఈ రాష్ట్రంలోకి వస్తే కృష్ణా రివర్ పైన జూరాల ప్రాజెక్టు కొన్ని దశాబ్దాల క్రితం కట్టారు. శ్రీశైలం ప్రాజెక్ట్ కొన్ని దశాబ్దాల క్రితం కట్టారు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కొన్ని దశాబ్దాల క్రితం కట్టారు అధ్యక్ష. గోదావరి నది పైకి వస్తే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కొన్ని దశాబ్దాల క్రితం కట్టారు అధ్యక్ష. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అదే గోదావరి పైన కూడా కట్టారు అధ్యక్ష. అంటే ఇన్ని ప్రాజెక్టులు నేను ఎందుకు ఉదాహరిస్తున్నానంటే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఆనాటి ప్రభుత్వాలు కట్టినటువంటి ప్రాజెక్టులు దశాబ్దాల పాటు నీళ్లు అందిస్తూ విద్యుత్ శక్తిని అందిస్తూ ఈ రాష్ట్రానికి దేశానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నటువంటి సంగతిని మనం మర్చిపోకూడదు అధ్యక్ష. మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అధ్యక్ష, అంతేకాదు ఈ స్వాతంత్రం రాకముందు ఈ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వాలు కట్టిన అనేక మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా నిన్నగాక మొన్న వచ్చినటువంటి వరదల్లో కూడా పోచంపాడు కానీ లేకపోతే ఇతరత్ర నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు కూడా తట్టుకొని నిలబడి ఈరోజు నీళ్లు అందించేటువంటి కార్యక్రమం చూస్తా ఉన్నాం. మరి ఏమైంది అధ్యక్ష? ఆ రోజుల్లో ఆ ప్రాజెక్టులు కట్టినటువంటి సమయంలో ఇటువంటి టెక్నాలజీ ఏం లేదు అధ్యక్ష. అయినప్పటికి కూడా అవన్నీ తట్టుకొని నిలబడి నీళ్లు అందిస్తూ ఉంటే ఇదే కాళేశ్వరం అధ్యక్ష 1,00,000 కోట్ల పైబడి రీడిజైన్ చేసి 38,500 కోట్లతో అయ్యేటువంటి ప్రాజెక్ట్ని రీడిజైన్ చేసి 1,27,000 కోట్లకు పెంచి అత్యధిక ఆధునిక సదుపాయాలతో అందుబాటులోకి వచ్చిన టెక్నాలజీ ఉన్నటువంటి ఈ సమయంలో కట్టి పట్టుమని 10 రోజులు కూడా నిలబడకుండా కుంగి కూలిపోతా ఉంటే గుండె పగిలి రాష్ట్ర ప్రజలంతా కూడా ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నారు, మా సొమ్ము 1,00,000 కోట్లు ఏ రకంగా ఈ రకంగా దుర్వినియోగమైంది అనేటువంటి బాధతో ఆవేదన చెందుతూ ఉంటే ఈరోజు మనం అందరం చర్చిస్తా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు మాట్లాడుతూ ఉన్నారు హరీష్ రావు గారు, వారు మాట్లాడిన ఆద్యంతం అంతా నేను రాసుకున్నాను అధ్యక్ష. ఇది కాంగ్రెస్ పార్టీ మాట్లాడేటువంటి మాటలు కాదు అధ్యక్ష. ఈరోజు మనం మాట్లాడేది కేవలం ఈరోజు సభలో మనం మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినా, లేకపోతే శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినా, లేకపోతే సభానాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పినా, లేకపోతే శ్రీధర్ బాబు గారు చెప్పినా మేము మా పార్టీ వాదనను ఇక్కడ వినిపించట్లేదు అధ్యక్ష. లేకపోతే ఈ ప్రభుత్వం యొక్క వాదనను కూడా వినిపించట్లేదు అధ్యక్ష. కేవలం ఈరోజు సభలో చెప్పిన ప్రతి అంశం ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి గౌరవం సంపాదించుకున్నటువంటి జస్టిస్ ఘోష్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ని, అందులో ఉన్నటువంటి అంశాలను మాత్రమే ఇక్కడ సభలో మాట్లాడారు తప్ప ఎటువంటి రాజకీయ ప్రస్తావనలు కానీ కక్ష సాధింపు ధోరణులు కానీ మాట్లాడలేదు అధ్యక్ష.
మాట్లాడినాక
అధ్యక్ష, ఘోష్ సంబంధించినటువంటి రిపోర్ట్ ఇస్తే అధ్యక్ష, రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ని ప్రజల ముందు ఉంచాలా, ప్రజల ముందు ఉంచాలా, లేకపోతే రిపోర్ట్ని దాచి ఉంచాలా, లేకపోతే రిపోర్ట్ దాచించి మేమన్నా దురుద్దేశపూర్వకంగా రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేయాలా అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు రాజకీయపరమైనటువంటి దురుద్దేశపరమైనటువంటి ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో మనం చేయొద్దు.
డిప్యూటీ సీఎం కాగానే ఇస్తాను. డిప్యూటీ సీఎం గారు కాగానే ఇస్తాను. మీరు కూర్చుంటే ఇస్తా, మీరు కూర్చుంటే ఇస్తా, మీరు కూర్చుంటే ఇస్తా. మాట్లాడంగానే ఇస్తా, మాట్లాడంగానే ఇస్తా, మాట్లాడంగానే ఇస్తా. డిప్యూటీ సీఎం గారు మాట్లాడంగానే మీకు ఇస్తా అవకాశం. పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నా కేటీఆర్ గారు, పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నా, Please please.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా చాలా ట్రాన్స్పరెంట్గా ఘోష్ గారు ఇచ్చినటువంటి అంశాలపైనే సభ ముందుంచి సభలో చర్చించి అంతిమంగా మూడ్ ఆఫ్ the house సభ ఏం చెప్తుందో విని ఈ రిపోర్టు పైన జరిగిన దోపిడీ పైన జరిగిన నష్టం పైన సభ ఏం చెప్తే దానికి అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేద్దామని అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ఈ రిపోర్ట్ని సభలో ఈరోజు పెట్టారు అధ్యక్ష. అధ్యక్ష, పెట్టినటువంటి రిపోర్ట్ పైన ఉన్న అంశాలు మాట్లాడకుండా హరీష్ రావు గారు అనేక అంశాలు మాట్లాడారు. చివరికి ఏ స్థాయికి వెళ్ళారంటే రకరకాలైనటువంటి అపవాదులు జస్టిస్ ఘోష్ గారు కూడా ఆపాదించారు. ఎన్డీఎస్ఏ రిపోర్టుకు సంబంధించిన అధికారుల పైన కూడా వారు అనేక రకాలైన అపవాదులు ఆపాదించారు. అధ్యక్ష, నేను వారు అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే రాజకీయం అన్నారు, ప్రభుత్వం మాట్లాడితే కక్ష సాధింపు ధోరణి అన్నారు, ఎన్డీఎస్సీ రిపోర్ట్ ఇస్తే ఆ అధికారులు మీరు కుమ్ముక్కయ్యారన్నారు, చివరికి జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తే ఇది ఒక చెత్త రిపోర్ట్ అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు దేనికి ఒప్పుకుంటారు ఈ దేశంలో అని నేను అడుగుతున్నాను. మీరందరూ ఏమన్నా అతీతులా? మీరంతా ఏమన్నా అతీతులా? దేనికి మీరు సమాధానం చెప్తారు? మీరంతా ఏమన్నా దైవాంశ సంభూతులు అనుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దోపిడీ గురించి సంబంధించిన సమాచారం ఈరోజు సభ ముందు పెడితే దాని గురించి మాట్లాడకుండా ఇవన్నీ మాట్లాడినటువంటి చెప్పినటువంటి ప్రతి అంశానికి ఏదో ఒకటి ఆపాదించి తప్పుడుగా మీరు ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం ఇది సరైంది కాదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఘోష్ రిపోర్ట్ గురించి మాట్లాడుతూ వారు ఒక సభ్యత కలిగినటువంటి 10 సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు హరీష్ రావు గారు. ఘోష్ రిపోర్ట్ గురించి మాట్లాడుతూ ఇది ఒక పొలిటికల్ డ్రామా, ఒక సర్కస్ నడుపుతున్నారు అంటున్నారు. ఇదేనా మీరు మాట్లాడాల్సింది?
చేసినటువంటి కాళేశ్వరంలో జరిగినటువంటి అన్యాయం, దోపిడీ, కుంగిపోయిన దాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. అదేం కళ్ళకు కనపడేది కదా అధ్యక్ష, అదేం మేమేం కనికట్టు చేసి మీలాగా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలు కల్పించి అలా కుంగిపోతుందని రాష్ట్ర ప్రజలందరికీ భ్రమలేం కల్పించలేదు కదా అధ్యక్ష. మీ సమయంలోనే, మీరే అధికారంలో ఉన్నప్పుడే, మీ టైంలోనే అది కుంగిపోతా ఉంటే మేము కాదు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా సంస్థలు వాస్తవాన్ని బయటకు తీసుకొచ్చి చూపించారు. వాస్తవాలను తీసుకొని బయటకు తీసుకొని వచ్చి చూపిస్తే ఆ తర్వాత మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులంతా అక్కడికి వెళ్ళి చూసి విని దాన్ని బయటకు తీసుకొచ్చి అంతిమంగా జరుగుతున్న నష్టం పైన ఆలోచన చేశారు. అధ్యక్ష, ఘోష్ రిపోర్ట్ సంబంధించి న్యాయంగా విచారణ జరగలేదని అంటున్నారు అధ్యక్ష. మీ అందరికీ తెలియని కాదు, ఘోష్ గారు అత్యంత పారదర్శి. చివరికి పేపర్లో నోటిఫికేషన్ కూడా ఇచ్చి ఆ నోటిఫికేషన్లో ఎవరైనా దీనికి సంబంధించినటువంటి సమాచారం వచ్చి నేరుగా మీరందరూ అందించవచ్చు, అఫిడవిట్తో
సర్కస్ చేస్తున్నారు ఇప్పుడు.
సహా అందించవచ్చు అని అంటే వారు ఆ నోటిఫికేషన్ ఇచ్చి మీ అందరిని పిలిచారు కాబట్టే కదా, మీరు మిమ్మల్ని అందరికీ పిలుపు వచ్చింది కాబట్టే కదా మీరు వెళ్ళి వారి ముందు హాజరై కాగితాలు సమర్పించి ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో పాల్గొంది. ఒకవేళ వాళ్ళు పిలవకుండా ఉంటే మీరు వెళ్ళేవాళ్లే కాదు, మీరు వెళ్ళకపోతే కాగితాలు ఇచ్చేవాళ్ళు కాదు, మీరు అన్ని వార్తలు బయటకు వచ్చేవి కాదు. అంటే వారు పిలిచారు, మీరు వెళ్ళారు, మీకు చెప్పాల్సిందంతా న్యాయబద్ధంగా వాదించాల్సిందంతా వారు ముందు వాదించారు, మీరు కావలసిన కాగితాలన్నీ కూడా చూపించారు. అన్నింటినీ చూసిన తర్వాతనే, అందరితో కలిసి మాట్లాడిన తర్వాతనే అంతిమంగా ఈ రిపోర్ట్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ఘోష్ కమిటీ వారు ఇచ్చారు. అంటే అడుగడుగున ప్రతి పదంలో కూడా సత్యదూరమైనటువంటి మాటలు సభని పక్కదోవ పట్టిస్తూ ఈ సమాజాన్ని కూడా పక్కదోవ పట్టించడం కోసం హరీష్ రావు గారు చేస్తున్నటువంటి మాటలు సరైనది కాదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అట్లాగే వారు ఇంకో మాట కూడా అన్నారు, మాకు ఏంటి ప్రొసీజరల్ ల్యాబ్, నిష్పక్షమైన ఇల్లాజికల్ పొలిటికల్ మోటివ్స్తో మాట్లాడుతున్నారని. ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? పొలిటికల్ మోటివేషన్తో మాట్లాడే వాళ్ళం అయితే కుంగిపోగానే అందరి దేశపై చూపించాం, భౌతికంగా అందరు కనపడింది, ఈ దేశం కూడా ఆశ్చర్యపోయింది. అప్పుడే ఆ కక్ష సాధింపు ధోరణి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో ఏం చేయాలో అది చేసేది. కానీ అటువంటి పని ఏం చేయలేదే.
చేయలేదే. అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ఒక జ్యుడిషియల్ కమిషన్ వేసి వారిచ్చిన రిపోర్ట్ని ఆ క్యాబినెట్లో చర్చించిన తర్వాత సభలో పెట్టి సభలో చర్చించిన తర్వాత రాష్ట్ర ప్రజలు తెలియజెప్పాలనేటువంటి అంశాన్ని మీ ముందు పెట్టాం. దీన్ని కూడా వద్దని రిపోర్టు సభలో పెట్టొద్దు, చర్చ పెట్టొద్దు, దాని మీద ఎటువంటి చర్యలు ఉండొద్దని కోర్టుకు పోయి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు అధ్యక్ష. అంత అవసరం నిజంగా మీరు తప్పు చేసి ఉండకపోతే ఘోష్ కమిషన్లో మీ ఫైండింగ్స్ అన్ని ఉన్నాయనేటువంటి వాస్తవాలు మీకు తెలుసుకొని భయపడే ఈరోజు కోర్టుకు వెళ్ళి ఆపటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఎంతకాలం ప్రజల్ని సభని మభ్యపెట్టాలన్నటువంటి ప్రయత్నం చేస్తారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదని నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీలాగా ఏంటి న్యాయమూర్తి హరీష్ రావు గారు చాలా బాగా వాదిస్తున్నావు అని వారు ఏదో ప్రయత్నం చేయబోతా ఉన్నారు అధ్యక్ష. నేను వారికి ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇక్కడ వాదించడానికి రాలే మనం. ఈ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాల్ని వాస్తవ కాదా, ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఆ బేస్ చేసుకొని దాన్ని ఏం చేయాలి, ఆ కమిషన్ వారు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయం చేస్తే ఈ రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్ర ఖజానాన్ని కాపాడటానికి న్యాయం చేసినటువంటి అవుతుందని చెప్పి.